కర్కాటక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో కేతువు, అర్ధాష్టమ శుక్రుడు, పంచమంలో రవి బుధ కుజుల సంచారం, షష్టమ చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు యొక్క సంచారం. కర్కాటక రాశి వారికి ఎంత శ్రమ పడుతున్నప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. జన్మరాశిలో బృహస్పతి సంచారం, ఆర్థికపరమైన ఖర్చులు అధికమవుతాం, కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి అష్టమ రాహు సంచారం, తొమ్మిదో ఇంటో శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రతి పనిలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళండి. అనవసర ఖర్చులు, అనవసర హామీలకు తావివ్వకండి. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల వారికి కర్కాటక రాశి వారు మనోధైర్యంతో ముందుకెళ్తారు. సానుకూల పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకోవటానికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రాహు ద్వితీయ కేతు యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో శుభకార్యాచరణ చేసుకునేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల్లో, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కేతువు అర్ధాష్టమ శుక్రుని సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణ చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. దైవిక కార్యాచరణ వల్ల ప్రతి సమస్యలో కూడా విజయాలు సాధించుకునే ప్రయత్నంలో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. వృత్తి సంబంధితమైన కార్యాచరణ, విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి సానుకూలమైన వారంగానే ఈ వారం చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి కర్కాటక రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, ఈ రాశివారు ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం, ఈ రాశి వారికి కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు చదువుకోండి. శుక్రవారం రోజు విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో విశేషమైన ఫలితాలు సాధించుకుంటారు. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ప్రతి వ్యవహారంలో కర్కాటక రాశి వారు చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.